శ్రీరంగం తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలోని ఈ ద్వీపం పుణ్యక్షేత్రాల్లో ఒకటైన రంగనాథస్వామి ఆలయానికి నిలయం. నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ ఆలయ ప్రాంగణం చోళులు, పాండ్యరాజుల పాలనా వైభవంతో పాటు ఢిల్లీ సుల్తానుల దండయాత్రలతో రక్తపాతాన్ని కూడా చూసింది. రంగనాథస్వామి ఆలయంలోని గోపురాలన్నీ రంగురంగులతో ఉంటే తూర్పున ఉండే గోపురం అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. మిగతా గోపురాలకు భిన్నంగా ఇది పూర్తిగా తెలుపు రంగులో ఉండడం విశేషం. ఈ రంగు వెనుక ఓ విషాద గాథ కూడా ఉంది. ఆ కథ గురించి ఈరోజు అనగనగాలో. శ్రీరంగం ఆలయంపై రెండుసార్లు ఢిల్లీ సుల్తానులు దాడి చేశారు. మొదట పదమూడు వందల పదకొండులో అలావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫూర్ ఆధ్వర్యంలోని సేనలు శ్రీరంగంపై దాడి చేసి ఆలయ సంపదను దోచుకెళ్లాయి. ఆ దాడి మిగిల్చిన నష్టం నుంచి కోలుకోకముందే అక్కడి వారు ఊహించనంత పెద్ద ముప్పు పదమూడు వందల ఇరవై మూడులో వచ్చింది. తుగ్లక్ ఆదేశాల మేరకు సేనలు ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు దండెత్తి వచ్చాయి. నం పెరుమాళ్లుగా పిలిచే ఉత్సవమూర్తి విగ్రహం కోసం సేనలు గాలించాయి. అది మేలిమి బంగారంతో చేసిన విగ్రహమని భావించిన సేనలు వాటికోసం వెతకసాగాయి. అదే సమయంలో పిళ్ళై లోకాచార్య సహా పలువురు భక్తులు ఆ విగ్రహాన్ని కాపాడేందుకు విగ్రహంతో సహా మదురైకు పరారయ్యారు. ఆలయంలోని ఇతర అర్చకులందరినీ ఊచకోత కోసిన సేనలు వారి కోసం వెతకసాగాయి. ఈ క్రమంలో వెళ్ళై అనే దేవదాసి ప్రదర్శించిన తెగువ, చాణుక్యం చరిత్రలో నిలిచిపోయింది. సేనలను ఏమార్చేందుకు వెళ్ళై నృత్యం చేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో ఆ సేనలకు నేతృత్వం వహిస్తున్న కమాండర్ ఆమె పన్నిన వలలో పడ్డాడు. గంటల కొద్దీ నృత్యం చేస్తూ క్రమంగా అతడిని తూర్పున ఉన్న గోపురంపైకి తీసుకువచ్చింది. అతను ఏమరుపాటుగా ఉండడం చూసి అతడిని కింద పడత్రోసి ఆపై ఆమె కూడా గోపురం నుంచి కిందకు దూకి ప్రాణత్యాగం చేసింది. ఆమె ప్రాణత్యాగానికి గుర్తుగా ఆ గోపురానికి వెళ్ళై గోపురమని పేరు వచ్చింది. వెళ్ళై అంటే తమిళంలో తెలుపు అని అర్థం. ఇక అదే సమయంలో తుగ్లక్ సేనలను నియంత్రించేందుకు ప్రయత్నించి శ్రీరంగంలోని పన్నెండు వేల మందికి పైగా వైష్ణవులు ఊచకోతకు గురయ్యారు. దేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచిన ఈ శ్రీరంగం రంగనాథుని ఆలయం వెనుక ఇంతటి విషాదగాథ ఉంది.